హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Skoda Rapid అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే నాకు కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను విజయవాడలో అయితే ఉన్నానండి. చిన్న పని మీద విజయవాడ వస్తే ఇక్కడ ఒక 2-3 కార్లు మన కస్టమర్స్ ఈ వీడియో అయితే తీయటం అయితే జరుగుతుందండి. ఈ కారు విజయవాడలో అయితే ఉంది. 2013 కారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఎన్ఓసి ఇస్తాను తెలంగాణకి, అలాగే ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్ అయితే తమ్మేసి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి తమ్ము వేసిస్తే ఒక 1500 రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మాత్రం ఒక 3-4 వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఈ కారుకి ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అయితే ఉండవు, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కారు కాబట్టి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే 2013 కారు అండి. Skoda Rapid ప్రెస్టేజ్ వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2013 కారు 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,56,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇప్పుడు దాకా కూడా షోరూమ్ ట్రాక్తోనే ఈ కార్ అయితే ఉంది. ఇప్పుడు కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారండి. అలాగే చూసుకున్నట్లయితే 1,56,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car అండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే ఈ కారు 4 టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే వేపించారండి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే టైర్స్ 100కు 100% ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉందండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి దాదాపుగా 18 మధ్యలో అయితే మైలేజ్, 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్, లోకల్ బండ్లు కాబట్టి. అలాగే బంపర్ కూడా ఒక టచ్అప్ అంటే గీతలు ఉన్నాయి. ఒకవేళ వేసుకుంటా అంటే టచ్అప్ వేసుకోవచ్చు, అంటే బంపర్ పెయింటింగ్ వేయించుకోవచ్చు, లేకపోతే జెన్యూన్గా అట్లా దోలుకోవాలంటే అట్లా దోలుకోవచ్చు అండి. ప్రస్తుతానికి కారుకి చేయించాల్సినవి అంటూ ఏమీ లేవండి. రీసెంట్గా ఎల్ఈడి లైట్స్ వేశారు హెడ్ లైట్లలో, దాదాపుగా 7-8 వేల రూపాయలు ఖర్చు పెట్టి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2 యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఒకవేళ ఫైనల్స్ కావాలన్నా కూడా 1.5 లక్షల దాకా అయితే ఫైనల్స్ అయితే రావచ్చు, ప్రైవేట్ ఫైనల్స్ అండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,20,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 3,20,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్గా చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. చూడొచ్చు, Skoda Rapid Prestige variant అండి. 1.6 litre diesel engine car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా ఒక 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి చూడొచ్చు. బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే వేయించారు, కొత్త టైర్స్ అండి చూడొచ్చు. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. దగ్గరగా కూడా కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100% టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో సీల్ టైర్స్ అండి చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు దగ్గరగా. అలాగే వెనకాల టైర్ కూడా 100కు 100% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80%, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, driver side, co driver side. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 1 లక్ష చూడొచ్చండి, 1,56,000 చూడొచ్చు, 1,56,422 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉంది, అలాగే స్క్రీన్ ఉంది, అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. 100కి 80% సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా డిక్కీ లేవు, వెనకాల సీట్ కవర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. సెడాన్ కారు కాబట్టి డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ ఒక 60-70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి హెవీ నాయిస్ అయితే రావట్లేదు, చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. రేజీ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ బంద్ చేయి ఒకసారి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2013 కారు, Skoda Rapid అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. 1,56,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car. Car cost చూసుకున్నట్లయితే 3,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.